Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు నేను తోటకూర ఫ్రై చేస్తానండి లంచ్కి. సో దానికోసం అయితే కావాల్సిన మెయిన్గా తోటకూర కట్టలని నేను ఆల్రెడీ ఒక 15 ఉంటాయిలేండి. ఇవన్నీ సన్నగా కట్ చేసుకున్నాక మనం అప్పుడు ఫ్రై చేసుకుందాం. ఓకేనండి, తోటకూర కట్టలన్నీ మనం గడ్డి ఏమైనా ఉంటే అలాంటివన్నీ తీసేసుకొని నేనైతే కట్ చేసి కడుగుతానండి. అంటే కడిగాక కూడా కట్ చేసుకోవచ్చు, అందుకని నేను ఎప్పుడు తక్కువ ఉంటే కట్టలు పూర్తిగా కడిగేసి కట్ చేస్తానండి. ఎక్కువ ఉంది కదా, ఇసుక మట్టి అలాంటివి ఏమైనా వస్తాయి కదా, సో నేను చిన్నగా కట్ చేసి నీట్గా ఏమైనా మధ్య మధ్యలో వాళ్ళు గ్రాస్ కూడా పెడతారు కదండి, గడ్డి కూడా, సో నేను చిన్నగా కట్ చేసేసుకుంటానండి. అలా చూసుకొని మనం కట్ చేసాక అప్పుడు వాటర్లో వేసి నీట్గా కడుక్కుందాం. నీట్గా కట్ చేసుకున్నాక కడుక్కుందాం అండి. ఓకేనండి, మొత్తం అన్నీ కూడా ఇలా మనం నీట్గా గ్రాస్ లాంటిది ఏవో పిచ్చి పిచ్చి కొమ్మలు మొక్కలు కూడా పీకి పెట్టేస్తారు కదా, అంతా ఒకసారి చూసుకున్నాక ఆ తోటకూరని ఇలాగా నేను కడిగేసి అదే కట్ చేసి కడుక్కున్నానండి. కొద్దిగా అదే వడకట్టుకోవడానికి ఏదైనా ఇలాంటి బుట్టలో వేసుకుంటే వాటర్ అంతా పోతుంది కదా, అప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. దానికోసం ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, ఒక కళాయి పెట్టుకుందాం. అంటే నేను ఇప్పుడే నెయ్యి మరగబెట్టానండి. సో ఆ కళాయిలోనే నెయ్యి వేరే గిన్నెలోకి తీసుకున్నా, ఇంకా అదే కళాయిలో కర్రీ చేసేద్దామని నెయ్యి కళాయిలో. ఒక ఆకుకూర కదండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 1.5 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. మనం నెయ్యిది కదా కళాయి, అది హీట్కి అది కూడా కొంచెం కరుగుతుంది. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం పోపులు వేసుకుందాం అండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం అండి. నేను యాక్చువల్గా కారం అయినండి, ఇదే దీనికి కారం. పాలకూర ఫ్రైలో వేస్తాను కానీ తోటకూర ఫ్రైలో వేయనండి నేను. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. వెల్లుల్లిపాయ పలుకులు కొద్దిగా కచ్చపచ్చగా దంచి వేసుకుందామండి. అలా అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రైకి. ఓకేనండి, కచ్చపచ్చగా మనం దంచుకున్నాం కదా, ఈ వెల్లుల్లిపాయ పలుకులు వేసుకుందాం అండి. నెక్స్ట్ మనం కొద్దిగా పసుపు వేసుకుందాం అండి.
ఇదంతా కూడా వేగుతుంది. పోపు అంతా వేగిపోయాక తోటకూర వేసుకుందాం. ఓకేనండి, మొత్తం ఆకుకూర అంతా వేసుకున్నాం కదా, తోటకూర అంతా. దీన్ని కలపాలంటే ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం అండి. అప్పుడు కొంచెం మగ్గుతుంది కదా, అప్పుడు కలుపుకుందాం. ఓకేనండి, ఒక 2 నిమిషాలు అయిందేమో చూద్దాం. కలపలేదు కదా, చూసాను. ఆకుకూర లీఫీ వెజిటబుల్ చూసేటప్పుడు కట్ చేసేటప్పుడు మనం 20 కట్టలైనా కట్ చేసామనుకోండి, దాన్ని మనం కళాయిలోని గిన్నెలో వేసి స్టవ్ పైన పెట్టేసరికి అంతే, ఇంకా ఇద్దరు మనుషులకి తప్పితే ఇంకా మూడో మనిషికి కర్రీ ఉండదు. ఆకుకూరలో ఉన్న ప్రత్యేకత అంతే. ఓకేనండి, తోటకూర అయితే చాలా, అసలు తోటకూర తినడం వల్ల అయితే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. అది మీ అందరికి కూడా తెలుసు. ఎస్పెషల్లీ కంటి చూపుకి బాగా మంచిదండి. అదే విటమిన్ ఏ, విటమిన్ కే కూడా ఉంటాయి. కాల్షియంతో పాటు ఐరన్ కూడా బాగా ఉంటుంది కదండి. సో మనం వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా లీఫీ వెజిటబుల్స్ తినాలండి, ఆకుకూరలు. నేనైతే వీక్లీ 1 టైం చేస్తానండి డెఫినెట్లీ. సండే ఎన్వి తర్వాత ఆఫ్టర్ డే మండే డెఫినెట్గా నేను ఆకుకూరలే వండుతానండి, చేస్తానండి మండే ఎస్పెషల్లీ. ఓకేనండి, ఇప్పుడు మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. అంటే ఆకుకూర కదండి, కొంచెం మళ్ళీ చూసి వేసుకోకపోతే ఉప్పు కనుక ఎక్కువైపోయింది అనుకోండి, ఇంక దీన్ని మనం తినలేం. లీఫీ వెజిటబుల్స్లో ఎప్పుడు కూడా ఉప్పు తక్కువగానే వేసుకోవాలండి. అది మగ్గేసరికి చాలా తక్కువ అయిపోద్ది కదా. చెప్పాను కదండి, మీరు కూడా వీక్లీ వన్స్ ట్రై చేయండి. మీ హెల్త్ని కూడా మీ చేతుల్లోనే పెట్టుకోండి. కలిపి ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ఎందుకంటే అప్పటికి ఇంకా మనకి బాగా తోటకూర అనేది బాగా ఆవిరితో కుక్ అయిపోద్దండి. నేనైతే పాలకూరలో వేస్తానండి ఆనియన్స్, తోటకూరలో అయితే వేయను. నేను ఇలాగే ఫ్రై చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో చేస్తారు కదా. ఓకేనండి, ఒక 15 నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందాం. 15 నిమిషాలు అయింది కదా, చూద్దాం. చూసారా, ఇందాక కళాయి అంతా అసలు మూత పెట్టడానికే ప్లేస్ లేదు. చూసారా ఇప్పుడు ఎంత అడుక్కు వెళ్ళిపోయిందో. ఎంత ఆకుకూర అయినా ఆయిల్లో వేయగానే కొద్దిగా అయిపోద్ది కదండి. నేను మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎస్పెషల్లీ డైలీ వండేదాన్ని అండి. పప్పులో వేసి చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళకి 9 మంత్స్ నుంచి మనం అన్నం పెడతాం కదా, అప్పటి నుంచి కూడా డైలీ పప్పులో ఒకరోజు తోటకూర, ఒకరోజు పాలకూర, ఒకరోజు చుక్కకూర, ఇలా డైలీ పప్పులో ఏదో ఒక లీఫీ వెజిటబుల్ వేసి వండి పెట్టేదాన్నండి. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అంటే ఎలాగో కూరేసాం. ఇప్పుడు తినడానికి అసలు ఆకుకూరలు అంటేనే పేచీ పెడేస్తున్నారండి, తినకుంటున్నారు ఎలాగైనా సరే. అందుకే ఎవ్రీ మండే మాత్రం డెఫినెట్గా నేను వెళ్తే ఆకుకూర చేస్తానండి, తినాల్సిందే కంపల్సరీగా అని. ఓకేనండి, మన తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఒక డిష్లోకి తీసేసుకుందాం. ఓకేనండి, ఎంతో రుచికరమైన తోటకూర వేపుడు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి అండి. ఎనీవే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.